ట్రంప్ టారిఫ్లు అమెరికాకే భారీ భారం. ఎస్బీఐ రిపోర్ట్ ప్రకారం ఈ సుంకాలతో ద్రవ్యోల్బణం పెరిగి ఓ అమెరికన్ కుటుంబానికి ఏడాదికి రెండు లక్షలు అదనపు భారం పడుతుంది. ఇండియాపై కాకుండా యుఎస్ అధికారిక వ్యవస్థకే నష్టం ఎక్కువ అంటుంది ఎస్బీఐ. రైతులకు కేంద్రం గుడ్ న్యూస్. పీఎం కిసాన్ ఇరవైవ విడత నిధులు నిన్న విడుదలైనట్లు సమాచారం. తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల మంది రైతుల ఖాతాల్లో ఇరవై వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కేంద్రం జమ చేసినట్లు సమాచారం. ఢిల్లీ విజనం భవనంలో నిన్న ఉదయం తొమ్మిది గంటలకు ఏఐఐసిసి వార్షిక సదస్సు జరిగింది. ఇందులో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి హాజరయ్యారు. న్యాయ, మానవ వనరులు, ఆర్ఐ విభాగాల ఆధ్వర్యంలో ఈ సదస్సు జరిగింది. నిన్న ఏపీలో గడ్కరీ పర్యటన. ఐదు వేల రెండు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలతో రెండు జాతీయ రహదారులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు మొదలైనట్లు సమాచారం. మదనపల్లె, పిల్లేరు, కర్నూలు మండలం రహదారులు జాతికి అంకితం. మరో ఇరవై ఏడు ప్రాజెక్టులకు శంకుస్థాపన ప్రారంభం కానున్నట్లు సమాచారం. తెలంగాణలో ఆపరేషన్ ముస్కాన్ విజయవంతం. పోలీసులు ఏడు వందల ఆరు వేల డెబ్బై ఎనిమిది మంది చిన్నారులను రక్షించారు. వీరిలో ఆరు వేల ఐదు వందల తొంభై మూడు మంది కుటుంబాల వద్దకు తిరిగి వెళ్లారు. మిగతా చిన్నారులను రెస్క్యూ హోమ్ కి తరలించారు. వెయ్యి ఏడు వందల పదమూడు కేసులు నమోదు చేసి వెయ్యి ఏడు వందల పద్దెనిమిది మందిని అరెస్టు చేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మెప్పు కోసం డిఎస్ చౌహాన్ అసత్య ప్రచారం చేస్తున్నారని పలువురు చెప్తున్నారు. గత సర్కార్లు రేషన్ కార్డులు ఇవ్వలేదన్నారు. కానీ అధికారుల లెక్కల ప్రకారం రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య ఆరు పాయింట్ నలభై ఏడు లక్షల కార్డులు మంజూరయ్యాయి అని చెప్తున్నారు. పింగళి వెంకయ్యకు లోకేష్ ఘన నివాళి. జాతీయ పతాక రూపకర్త పింగళి వెంకయ్య జయంతి సందర్భంలో మంత్రి లోకేష్ ఘన నివాళులు అర్పించారు. పింగళి తెలుగువారు కావడం గౌరవనీయమని కొనియాడారు. ఆయన సేవలు చిరస్మరణీయం అని తెలిపారు. ఈసీపై రాహుల్ గాంధీ సంచలనం. రెండు వేల పద్నాలుగు నుంచి జరిగిన ఎన్నికలపై అనుమానాలున్నాయంటూ రాహుల్ గాంధీ ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలైన ఓటర్ జాబితా ఇవ్వలేదని ఈసీపై విమర్శలు గుప్పించారు. బనకచర్ల పేరిట రచ్చ చేస్తున్న బీఆర్ఎస్. అసలైతే కాళేశ్వరం ప్రాజెక్టు అక్రమాలపై ప్రభుత్వానికి కమిషన్ నివేదిక వచ్చేసింది. దాన్ని దాచిపెట్టేందుకు దృష్టి మళ్లింపు ప్రయత్నాలు ఓ రేంజ్లో జరుగుతున్నాయని పలువురు విమర్శిస్తున్నారు. అపరిచిత స్టైల్లో లిక్కర్ స్కామ్ నిందితులు. కోర్టులేమో ఏడుపులు, బయటికొచ్చేసరికి బెదిరింపులు. పోలీసులు కూడా వీళ్ళ నాటకాలు చూసి షాక్ అవుతున్నారు. చెవిరెడ్డి కేసిరెడ్డిని కోర్టులో హాజరుపరచడంతో మాకు ఏం తెలీదు అంటూ ఏడుస్తున్నారు. మమ్మల్ని కావాలని ఇరికించారంటూ వెల్లడించారు.
కేంద్ర మంత్రి వర్గాన్ని మార్చాలని నరేంద్ర మోదీ భావిస్తున్నారు. అలాగే బీహార్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని మార్పులు చేర్పులు చేయబోతున్నారన్నట్లు సమాచారం. లిక్కర్ కేసు నిలబడదంటూ సజ్జల రామకృష్ణారెడ్డి మీడియా ముందు వాదించారు. నేరం నిలబడాలంటే నష్టం చూపించాలంటూ కొత్త లాజిక్లు వెతికారు. ఇలాంటి మాటలతో నిందితులకు ధైర్యం చెప్తున్నారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. సరోగసి కేసులో ఐదు రోజుల కస్టడీకి డాక్టర్ నమ్రత. పరీక్షల్లో పొడి పొడి సమాధానాలు, రికార్డులపై మౌనంగా ఉన్నట్లు సమాచారం. అలాగే కళ్యాణి సంతోషిని కస్టడీలోకి తీసుకున్న పోలీసులు. పాకిస్తాన్ బంగ్లాదేశ్ వాయుసేనల మధ్య రక్షణ ఒప్పందం కుదిరినట్లు నిఘా సమాచారం లీక్ అయింది. దీంతో భారత్ అప్రమత్తమైంది. ఈ పరిణామాలు ప్రాంతీయ భద్రతపై దీని ప్రభావం పడకుండా అవసరమైన చర్యలు తీసుకోవాలని భారత్ సిద్ధమవుతుంది. ఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాటకు అసలైన కారణం బయటపడింది. తలపై లగేజ్ మోసుకెళ్తున్న వ్యక్తి కింద పడడంతో తొక్కిసలాట జరిగింది. దీంతో పద్దెనిమిది మంది మృతి చెందారు. మహాకుంభమేళ రద్దీ కారణమని కేంద్ర మంత్రి వెల్లడించారు. అమర్నాథ్ యాత్రకు వర్షాలు అడ్డంకిగా మారాయి. బల్తాల్ మార్గం దెబ్బతింది. దీంతో ట్రెక్కింగ్ మార్గం ప్రమాదంలో ఉన్నట్లు సమాచారం. అధికారుల నిర్ణయం మేరకు ఆగస్టు మూడు వరకు యాత్రకు విరామం ఉన్నట్లు సమాచారం. నకిలీ మీడియాపై సీఎం రేవంత్ రెడ్డి ఘాటుగా స్పందించారు. అఆఇలు ఏబిసిడీలు రానోడు కూడా జర్నలిస్టులు అయిపోతున్నారని చెప్పారు. వాడి ఇంటి పేరు అయినట్లు వాడి పేరు పక్కన జర్నలిస్టులని పెట్టుకుంటున్నారని, అటువంటి వారిని పక్కన కూర్చోబెట్టుకోవద్దని ఫైర్ అయ్యారు. తిరుపతిలో నకిలీ విలేకరులకు చెక్ పెట్టిన జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు చర్యతో ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు క్యూఆర్ కోడ్తో ప్రెస్ స్టిక్కర్లు, నకిలీలను గుర్తించి చర్యకు ప్లాన్ సిద్ధమవుతుంది. సీఎం రేవంత్ రెడ్డి మరియు టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్లపై కేటీఆర్ విరుచుకుపడ్డారు. బేసిక్స్ కూడా తెలియని నేతలు రాష్ట్రాన్ని నడుపుతున్నారని మండిపడ్డారు. బనకచర్ల గురించి తెలియని వీరు రైతులకు ఎలా న్యాయం చేస్తారు అని తీవ్రంగా ప్రశ్నించారు. పహల్గాం దాడికి ప్రతీకారం తీర్చుకుంటానని అప్పట్లో ఇచ్చిన హామీని మహాదేవుని ఆశీర్వాదంతో నెరవేర్చానని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. ఈ విజయాన్ని సైనికుల కుటుంబాలకు అంకితమిస్తున్నానని చెప్పారు. వారణాసిలో రెండు వేల రెండు వందల కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. జాతీయ రహదారుల మంత్రి నితిన్ గడ్కరీను శనివారం తిరుపతి జిల్లా పర్యటనలో భాగంగా తిరుచనూరు శ్రీ పద్మావతి అమ్మవారు ఆలయం వద్ద మర్యాదపూర్వకంగా కలిసిన రాష్ట్ర రవాణా యువజన క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి స్వాగతించారు. భారత్ ఆర్థిక స్థాయి చచ్చిపోతుందని ట్రంప్ వ్యాఖ్యలపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గట్టిగా స్పందించారు. భారత్ త్వరలోనే ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక శక్తిగా అవతరించబోతుందని ప్రధానమంత్రి స్పష్టం చేశారు.
హిమాచల్లో ప్రకృతి ప్రళయం. హిమాచల్ ప్రదేశంలోని కుల్లు జిల్లాలో క్లౌడ్బరస్ట్ ధాటికి మాలనా హైడ్రోపవర్ ప్రాజెక్ట్ డ్యాం కూలిపోయింది. వంతెనలు, వాహనాలు, ఇల్లులు వరదల్లో కొట్టుకుపోయాయి. ముప్పై మంది వరదల్లో చిక్కుకున్నారని అధికారులు తెలిపారు. తిరుపతి జూ పార్క్లో ఆడచిరుత అనారోగ్యంతో మృతి చెందింది. జూ పార్క్ అధికారులు ఈ విషయం ధృవీకరించారు. తిరుపతి వెటర్నరీ యూనివర్సిటీలో పోస్ట్ మార్టం అనంతరం ఖననం చేపట్టారు.